దీన్ని టీవీ అంటారు. నాకు తెలిసి టీవీలోకి నీళ్ళు అల్లా అనుకుంటున్నా. ఇది మీ సీపింగ్ ఛార్జర్ అమ్మా. ఇది మీ డ్రెస్సింగ్ టేబుల్. ఇదిగో, ఇది మీ ఫోటోలు. ఇక దీన్ని మీ ఫ్రిడ్జ్ అంటారమ్మా. తేత్నా తేత్నా. ఇది మీ ఫ్రిడ్జ్ అంటారు. బట్టలు అంటారు ఇవన్నీ. అన్నా, ఇల్లేంటి తడవలా? అన్నా, ఇల్లేంటి తడిసిందా తడవలానా? తడిసిందా తడవలానా? తడిసింది, తడిసిందిలే. ఇదిగో బురద అంటారమ్మ బుజ్జి. ఇంగో మీ ఆయన వైట్ షర్ట్, మీ పిల్ల గౌన్. అది నీ డ్రెస్ అనుకుంటా, ఏమో ఎవరో మాకు తెలీదు. అది నీ డ్రెస్ కాదు. ఈ ప్యాంట్లు మీ ఆయన. ఇదిగో ఆల్అవుట్. ఫ్రిడ్జ్. అది మీ చిన్న ఫ్యాన్. అదిగో, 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 దాన్ని ఏమంటారు తెలుసా? జూమ్ చేస్తున్నా చూడండి అందరూ. దీన్ని ఐస్ క్రీమ్ పెట్టుకునే డబ్బాలు అంటారు. ఇదిగో ఇయర్ బడ్స్ అనుకుంటా. వంటగది చూపిస్తా ఉండండి. బీరువాలోకి నీళ్ళు వెళ్ళినాయి అనుకుంటా. వెళ్ళినాయి అండి, వెళ్ళినాయి. ఇదిగోండి నా కాళ్ళు చూసారా? అబ్బో, చికెన్ అంటారమ్మ దీన్ని. చికెన్ కావాలంటే తీసుకొస్తా, తింటారంటే. బాగుంది, చాలా బాగుంది. ఫ్రై ముక్కలు అనుకోండి. ఓ, కిచెన్కి వెళ్తున్నాం. Oh my God, wow. చూసావా బుజ్జి ఎట్లా తెలియో? మిక్సీ పాడైపోయింది, అల్లకల్లోలం అయిపోయింది ఇల్లంతా. ఇంతటితో వీడియో ముగిస్తున్నాం. ఇక సెలవు.